హాయ్, నమస్తే, welcome back to Sai Charitha vlogs. ఈరోజు మనం విలేజ్ స్టైల్లో మటన్ కర్రీ ఎలా చేస్తారో చూద్దాం. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్గా చేసే మటన్ కర్రీ ఇది. ఈ మటన్ కర్రీ నార్మల్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా, రోటీ చపాతీ లాంటి వాటిలోకైనా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ కర్రీని పర్ఫెక్ట్గా ఇలాగే చేసుకోండి. తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. అంత పర్ఫెక్ట్ ఉంటుంది ఈ రెసిపీ. లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం రండి. ఈ రెసిపీ చేయడానికి ముందుగా మటన్ను క్లీన్గా వాష్ చేసి పెట్టుకోండి. విలేజెస్లలో మటన్ కర్రీ చేయడానికి మసాలాను రోట్లో అప్పటిదప్పుడు రుబ్బుకుంటారు కదండి, మనం కూడా ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఏడు నుంచి ఎనిమిది లవంగాలు, రెండు యాలకులు, కొద్దిగా రాతి పువ్వు, కొద్దిగా జాపత్రి వేసుకొని బాగా వేయించుకోవాలి. మసాలాలు వేపేటప్పుడు స్టవ్ లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. వీటిని ఒక నిమిషం పాటు వేపుకున్న తర్వాత ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక అంగుళము చెక్కను కూడా వేయండి. నేను వేయడం మర్చిపోయాను, మిక్సీలో గ్రైండ్ చేసేటప్పుడు వేసుకున్నాను. చివరగా హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసి వేపుకోవాలి. ఈ మసాలాలన్నీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా వేగితే సరిపోతుంది. ఇక్కడ మీరు ఇంట్రెస్ట్ ఉంటే ఒక రెండు టేబుల్ స్పూన్ల గసగసాలను కూడా వేసుకోండి. మా ఇంట్లో ఇష్టపడరని నేను వేయలేదు. ఇలా వేగితే సరిపోతుందండి. వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కుక్కర్ను పెట్టుకోవాలి. ఎందుకంటే మటన్ కదండి, కుక్కర్లో అయితేనే బాగా ఉడుకుతుంది. తర్వాత ఒక మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మటన్కు కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది, మీరు చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కొద్దిగా వేడయ్యాక పోపు కోసం రెండు లవంగాలు, ఒక యాలక్కి, కొద్దిగా చెక్కను వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్రను వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలను పొడవుగా చీల్చి వేసుకోవాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు వేగనివ్వాలి. ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకోవాలి. నాన్ వెజ్కి అల్లం వెల్లుల్లి ఫ్రెష్ది వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత కొద్దిగా పుదీనాను వేసుకోవాలి. పుదీనా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుతూ వీటిని ఫ్రై చేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. పసుపు పచ్చివాసన పోయే వరకు వేపుకున్న తర్వాత ఒక మీడియం సైజ్ టమాటోను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమాటో వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకొని బాగా టమాటో మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. చూడండి, ఇక్కడ టమాటో అంతా బాగా మగ్గి ఆయిల్ అంతా సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం క్లీన్గా వాష్ చేసి పెట్టుకున్న మటన్ను యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను కేజీ మటన్ను తీసుకున్నానండి.
అంతా మటన్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మటన్ బాగా కలుపుతూ ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాగా ఫ్రై చేయాలండి మటన్ను. దీంట్లోకి ఇప్పుడు ఏం మసాలాలు కానీ కారం కానీ ఏం యాడ్ చేయకుండా మటన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మనం ఇక్కడ వాష్ చేసిన మటన్ తీసుకున్నాం కాబట్టి మటన్లో బాగా వాటర్ ఉంటాయి. అదంతా పోయే వరకు ఫ్లేమ్ను హైలో ఉంచుకొని బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో ఉంచాము కాబట్టి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. వాటర్ అంతా పోయి మటన్లో ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ కేజీకి మూడు టీ స్పూన్ల కారం వేసుకున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకున్నాను. కారం ధనియాల పొడి వేసిన తర్వాత అంతా బాగా కలుపుతూ ఒక ఐదు నిమిషాలు పచ్చివాసన పోయే వరకు బాగా వేపుకోవాలి. కారం వేసుకున్నాక త్వరగా మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి స్టవ్ను కొద్దిగా మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేయాలి. ఒక ఐదు నిమిషాలు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మన కన్సిస్టెన్సీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను టూ కప్స్ వరకు వాటర్ యాడ్ చేసుకున్నానండి. మనం కుక్కర్లోనే ఉడికిస్తున్నాం కాబట్టి వాటర్ కొద్దిగా తక్కువగానే పడుతుంది. గ్రేవీ కొద్దిగా ఎక్కువ కావాలనుకుంటే ఇంకా కొద్దిగా కూడా యాడ్ చేసుకోవచ్చు. సరిపోయేంత వరకు వాటర్ యాడ్ చేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని విజిల్ పెట్టుకొని నేను ఒక ఎయిట్ విజిల్స్ వరకు పెట్టుకున్నానండి. మటన్ కదా, కొద్దిగా ఉడకడానికి లేట్ అవుతుందని ఒక ఎయిట్ విజిల్స్ పెట్టుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత తీసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఒక్కసారి మటన్ అంతా బాగా కలుపుకున్న తర్వాత మటన్ బాగా ఉడికిందో లేదో చూసుకొని మనం ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్న మసాలాను యాడ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ను యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పటి వరకు మనం సాల్ట్ను యాడ్ చేసుకోలేదు కదండి, టేస్ట్కు తగినంత సాల్ట్ను యాడ్ చేసుకోవాలి. మామూలుగా వేరే కర్రీస్కి అయితే మనం ముందే సాల్ట్ను యాడ్ చేసుకుంటాం, కానీ మటన్ కాబట్టి లేట్గా ఉడుకుతుందని నేను ముందే యాడ్ చేయలేదండి. ఇప్పుడు మసాలాను సాల్ట్ను యాడ్ చేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ వరకు ముక్కకు సాల్ట్ అంతా పట్టే వరకు బాగా ఉడికించుకోవాలి. చివరగా ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీరను యాడ్ చేసుకుంటే మన మటన్ కర్రీ రెడీ అయిపోయినట్లే. కొత్తిమీరను యాడ్ చేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఇంతేనండి, స్పైసీ స్పైసీగా మన village style mutton curry ready అయిపోయింది. వేడి వేడిగా సర్వ్ చేసుకొని తింటే రోటీ, చపాతీ, బగారా రైస్, ప్లెయిన్ రైస్ దేనిలోకైనా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. మన Sai charitha vlogs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Until then bye, thank you.